హాయ్ అండి, చూస్తున్నారు కదా తెల్ల పులి. దీన్ని బ్లీచ్ టైగర్ అని కూడా అంటారు. శాస్త్రీయంగా చెప్పాలంటే జన్యు పరివర్తనతో కూడిన పులి. దీని శాస్త్రీయ నామం పాందిరా టైగ్రిస్. భారతదేశంలో మధ్యప్రదేశ్, అస్సాం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒరిస్సా, సుందర్బన్స్ ప్రాంతాల్లో తెల్ల పులులు కనిపిస్తాయి. జూ పార్క్ వెళ్ళే వారిని ఎక్కువ ఆకర్షిస్తాయి. అడవుల్లో అరుదుగా కనిపిస్తుంటాయి. ఈ పులులు సాధారణంగా నల్ల చారలు కలిగి ఉంటాయి. అయితే పులి తెల్లగానే ఉంటుంది. దీని కళ్ళు మాత్రం నీలి రంగులో ఉంటాయి. కొలంలోనూ చెరువుల్లోనూ ఈత కొట్టడం వీటి యొక్క ప్రత్యేకత అండి. దీని బరువు సుమారు రెండు వందల కేజీల బరువు ఉంటుంది. పది నుండి ఇరవై సంవత్సరాల వరకు బతుకుతాయి. తెల్ల పులుల గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే తెల్ల పులులు మధ్యప్రదేశ్లో సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి మహారాజ్ మార్తాండ్ సింగ్ తెల్ల పులులను పిల్లలను తెచ్చి పెంచి అభివృద్ధి చేశాడు. మధ్యప్రదేశ్ అటవీ ప్రాంతంలో పిల్లలకు మోహన్ అని నామకరణం కూడా చేయడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ తెల్ల పులులు ఉన్నా ఇక్కడ నుంచి వచ్చిన వారసత్వం అనే చెప్పాలి. తర్వాత ప్రభుత్వాలు మధ్యప్రదేశ్లో మోహన్ సంరక్షణ కేంద్రంగా ఏర్పాటు చేశాయి. మధ్యప్రదేశ్లోని ముకుంద్పూర్ అటవీ ప్రాంతం ప్రపంచంలోనే ఏకైక తెల్ల పులులు కలిగిన ప్రాంతంగా గుర్తింపు వచ్చింది. అప్పటి నుంచి పర్యాటకులకు ముకుంద్పూర్ అటవీ ప్రాంతం బాగా ఆకర్షిస్తుంది. అయితే పర్యాటకులు వీటిని చూసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటితో ఆటలు ఆడ ఆడకూడదు, చాలా ప్రమాదం. కొన్ని సంవత్సరాల క్రితం చూడాలంటే చూస్తే ఢిల్లీ జూ పార్క్లో యువకుడిని తెల్ల పులి దాడి చేసి చంపేసింది. మనందరికీ తెలిసిన విషయంలో దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఆ పులి పేరు టైగర్ విజయ్. అప్పటి నుంచి ఢిల్లీ జూ పార్కు ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. కాబట్టి తెల్ల పులుల పట్ల పర్యాటకులు చాలా జాగ్రత్త వహించాలి.